దట్టమైన అడవిలో ధీరవ అనే క్రూరమైన సింహం నివసించేది. అతను చాలా శక్తివంతమైనవాడు, క్రూరమైనవాడు మరియు అహంకారి. అతను తన ఆకలిని తీర్చుకోవడానికి అడవి జంతువులను చంపేవాడు. సింహం యొక్క ఈ చర్య అడవి జంతువులకు ఆందోళన కలిగించింది. కొంతకాలం తర్వాత వారిలో ఎవరూ సజీవంగా ఉండలేరని వారు భయపడ్డారు. అయితే ఒకరోజు వారు తమలో తాము ఈ సమస్యను చర్చించారు మరియు సింహంతో సమావేశం నిర్వహించాలనే నిర్ణయానికి వచ్చారు. వారు సింహంతో స్నేహపూర్వక ఒప్పందానికి రావాలని మరియు సమస్యను పరిష్కారం తేల్చాలని వారు అనుకున్నారు. ఒకరోజు ప్రణాళిక ప్రకారం అడవిలోని జంతువులన్నీ ఒక పెద్ద చెట్టు క్రింద గుమిగూడాయి. సమావేశానికి హాజరు కావాలని వారు మృగరాజు సింహాన్ని ఆహ్వానించారు. సమావేశంలో జంతువుల ప్రతినిధి, మీ మహిమ, ఇది మా ఆనందం, మేము మిమ్మల్ని మా రాజుగా పొందాము. మీరు ఈ సమావేశానికి హాజరవుతున్నందుకు మాకు మరింత సంతోషంగా ఉంది. సింహం వారికి కృతజ్ఞతలు చెప్పి, ఏమిటి విషయం? మేము ఇక్కడ ఎందుకు సమావేశమయ్యాము? జంతువులన్నీ ఒకరినొకరు చూసుకోవడం ప్రారంభించారు. వారు విషయం వివరించడానికి తగినంత ధైర్యాన్ని గుర్తు చేసుకున్నారు. జంతువులలో ఒకరు లేచి నిలబడి, అయ్యా, మీ ఆహారం కోసం మమ్మల్ని చంపవలసి ఉంటుంది. కాని అవసరమైన దానికంటే ఎక్కువ చంపడం మంచి విధానం కాదు. మీరు ఎటువంటి ప్రయోజనం లేకుండా జంతువులను చంపడానికి వెళితే, అడవిలో జంతువులు లేనప్పుడు చాలా త్వరగా ఒక రోజు వస్తుంది. అప్పుడు సింహం గర్జిస్తూ, కాబట్టి మీకు ఏమి కావాలి? జంతువులలో ఒకరు, మీ ఘనత, మేము ఇప్పటికే మన మధ్య సమస్యను చర్చించాము మరియు ఒక పరిష్కారం కోసం వచ్చాము. మీ గుహకు ప్రతిరోజూ ఒక జంతువును పంపాలని మేము నిర్ణయించుకున్నాము. మీకు నచ్చిన విధంగా మీరు చంపి తినవచ్చు. ఇది వేట ఇబ్బంది నుండి కూడా మిమ్మల్ని కాపాడుతుంది. దానికి సింహం వెంటనే అంగీకరించింది. కాని జంతువు సమయానికి సింహం దగ్గరికి రావాలని నిర్ణయించింది. లేకపోతే నేను అడవిలోని అన్ని జంతువులను చంపుతాను. వెంటనే జంతువులు ఈ ప్రతిపాదనకు అంగీకరించాయి. ఆ రోజు నుండి ప్రతిరోజూ ఒక జంతువు తన ఆహారంగా మారడానికి సింహం దగ్గరికి పంపబడుతుంది. సింహం వేటాడుతున్న తన దగ్గరికి ఆహారం రావడంతో చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ప్రతిరోజూ అడవిలోని జంతువులలో ఒకదాని యొక్క వంతు. ఒకసారి సింహ గుహకు వెళ్లడం కుందేలు యొక్క వంతు. కుందేలు ముసలిది మరియు తెలివైనది.
కుందేలుకు వెళ్లడానికి ఇష్టపడలేదు, కాని ఇతర జంతువులు దాన్ని వెళ్లమని బలవంతం చేశాయి. కుందేలు తన ప్రాణాన్ని, అడవిలోని ఇతర జంతువుల ప్రాణాలను రక్షించే ప్రణాళిక గురించి ఆలోచించింది. అతను సింహం వద్దకు వెళ్లడానికి కొంత అదనపు సమయాన్ని తీసుకున్నాడు మరియు సాధారణ సమయం కంటే కొంచెం ఆలస్యంగా సింహ గుహకు చేరుకున్నాడు. ఆ సమయానికి ఏ జంతువును చూడకపోవడంపై సింహం అసహనానికి గురైంది. తన భోజనం కోసం ఒక చిన్న కుందేలును చూసిన సింహం చాలా కోపంగా ఉంది. జంతువులన్నింటినీ చంపేస్తానని ప్రమాణం చేసింది సింహం. ముడుచుకున్న చేతులతో కుందేలు, మీ ఘనత చాలా గొప్పది. మీ దగ్గరికి వద్దామని మీ భోజనానికి ఆరు కుందేళ్లను పంపారు. కాని వాటిలో ఐదుగురు మరొక సింహం చేత చంపబడ్డాయి. అతను అడవికి రాజు అని కూడా పేర్కొన్నాడు. సురక్షితంగా ఇక్కడికి చేరుకోవడానికి నేను ఏదో ఒక విధంగా తప్పించుకున్నాను అని ఆ సింహానికి చెప్పింది. సింహం తీవ్రమైన కోపంతో గర్జించింది. అసాధ్యం, ఈ అడవికి మరొక రాజు ఉండకూడదు. చెప్పండి, అతను ఎవరు? నేను అతన్ని చంపుతాను. నువ్వు అతన్ని చూసిన ప్రదేశానికి నన్ను తీసుకుని వెళ్ళు. తెలివైన కుందేలు అంగీకరించి సింహాన్ని నీటితో నిండిన లోతైన బావి వైపు తీసుకువెళ్ళింది. వారు బావి దగ్గరకు చేరుకున్నప్పుడు కుందేలు, ఇది ఆ సింహం నివసించే ప్రదేశం. అది లోపల దాక్కున్నది. సింహం బావిలోకి చూస్తూ తన ప్రతిబింబం చూసింది. అతను ఇతర సింహం అని అనుకున్నాడు. సింహం కోపంగా కేకలు వేయడం ప్రారంభించింది. సహజంగా నీటిలో ఉన్న చిత్రంలో ఉన్న ఇతర సింహం కూడా సమానంగా కోపంగా ఉంది. ఇతర సింహాన్ని చంపడానికి అతను బావిలోకి దూకాడు. అంతలో సింహం లోతైన బావిలో మునిగిపోయింది. తెలివైన కుందేలు ఒక నిట్టూర్పుతో ఇతర జంతువుల వద్దకు తిరిగి వెళ్లి మొత్తం కథను వివరించాడు. జంతువులన్నీ సంతోషించాయి మరియు కుందేలు అతని తెలివిని ప్రశంసించాయి. ఆ విధంగా సంతోషకరమైన కుందేలు అన్ని జంతువులను గర్వించదగిన సింహం నుండి కాపాడింది మరియు వారందరూ ఆ తర్వాత సంతోషంగా జీవించారు. చూసారా పిల్లలు, మనకు కండబలం కన్నా బుద్ధి బలం గొప్పదని కుందేలు నిరూపించినట్లే మీరు కూడా తెలివితో ఏదైనా సాధిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్లీ కలుద్దాం.